నమస్తే అండి, మీ RupaSastri. హేరాయిల్ ఎలా తయారు చేస్తున్నానంటో చూసేసేయండి. ఈరోజు ఫస్ట్ స్టవ్ వెలిగిస్తున్నాను. ఈ పొడి అన్నది ఇందులో వేసేస్తున్నాను. ఇవి మిక్సీ పట్టినవన్నీ, ఇది కూడా మిక్సీ పట్టినదే, ఇది కూడా మిక్సీ పట్టినవి, అన్నీ మిక్సీ పట్టుకున్నవేనండి. ఇది కూడా మిక్సీ పట్టినదే. ఫస్ట్ హేరాయిల్ అనేది వేసేయకూడదండి, ఇది బాగా కొంచెం ఇదవ్వాలన్నమాట. ఫస్ట్ హేరాయిల్ వేసేస్తే బాగోదు. ఇది పంతొమ్మిది రకాలు కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా చేయాలండి, ఓకేనా?
ఉమ్.
ఇవి పంతొమ్మిది రకాలు కాబట్టి ఇవి గుజ్జంతా బాగా ఉడికిపోవాలండి. ఉడికిన తర్వాత ఆ హేరాయిల్ అనేది వెయ్యాలన్నమాట. ముందే వేసేయకూడదు, ఎందుకంటే ఇవన్నీ మిక్సీ పట్టిన అందులో నీరు బాగా ఉంటుంది కాబట్టి. అందుకని కొంచెం మనం ఇదంతా బాగా తిప్పుతూ ఉండాలి దీన్ని. ఇప్పుడు ఇంకోటి వేస్తున్నాను. మళ్ళీ సన్న సెగ మీదే పెట్టాలండి, మాడిపోతుంది. ఇప్పుడు ఈ మూలికలన్నీ ఒకేసారి వేసేయకూడదు, కొన్నేమో ఆ మధ్యలో వేయాలి, ఇప్పుడేమో సగం ఇందులో వేయాలన్నమాట. వేసేస్తున్నాను. ఈ మూలికలే చాలా రేటు ఉంటాయండి బాబు. అది బాదం పప్పు అవన్నీ మిక్సీ పట్టలేదు, మీకు చూపిస్తాకని పెట్టాను. బాదం పప్పును నువ్వుల పొడి అది మిక్సీ పట్టాలి, మరిగేటప్పుడు వేయాలన్నమాట హేరాయిల్. పట్టేసాను.
ఉమ్.
ఇప్పుడు హేరాయిల్ అన్నది ఇందులో వేయాలి.
ఇది స్వచ్ఛమైన కొబ్బరి నూనె అండి, గానుగలో తీసుకొచ్చాము. స్వచ్ఛమైన కొబ్బరి నూనెతోనే చేస్తున్నాము. ఇందులో ఎటువంటి కల్తీ అన్నది ఏమీ లేదండి. రియల్గా మీకు చూపిద్దామని చెప్పి నేను వీడియో అనేది ఫుల్ వీడియో పెడుతున్నాను. మీషో నుంచి కూడా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. దీన్ని ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇది బాగా మరిగిన తర్వాత అప్పుడు వేసుకోవాల్సిన ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి, అవన్నీ కలుపుతానమాట. ఇది మిక్సీ పట్టాలి, బాదం పప్పు నువ్వులు మిక్సీ పట్టాలి, అది ఆఖరిని వేయాలి. దీన్ని ఇంక ఇలా తిప్పుతూ ఉండాలి. మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా కాల్ చేయండి. ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. లోకల్ అయితే ఇస్తామండి, లేదంటే కనుక మీషోలో ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఫ్రీ డెలివరీ అనమాట. మీషో లింక్ కూడా కామెంట్ కామెంట్ సెక్షన్లో ఇస్తామండి మీషో లింక్ అనేది. ఇంకా లోకల్ అనుకోండి మేము అందజేస్తాము. కొంచెం లాంగ్ అనేసరికి అందజేయాలంటే కొరియర్ ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి ఛార్జెస్ అవి, అందుకనే మీషోలో పెట్టేసాము. మిక్సీ పట్టేసాను. బాదం పప్పు నువ్వుల పొడి మిక్సీ పట్టేసా. ఈ మూడు పొడులు కూడా వేసేస్తున్నాను. ఇందులో ఏంటంటే అండి, స్మెల్ కోసమని మేమేం కలపట్లేదండి, న్యాచురల్గా ఉండాలనేసి కొబ్బరి నూనెతో చేసామనేసి. ఎందుకంటే అన్ని కెమికల్ అలాంటివి కలిపామనుకోండి అసలు దాని స్మెల్ తెలియదు కదా. మేము స్వచ్ఛమైన కొబ్బరి నూనెతోనే తయారు చేస్తున్నాం, మీకు తెలియటం కోసమని నేను అసలు ఏం కలపట్లేదు ఇందులో. ఇప్పుడు గులాబీ రేకులు దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలండి. నేను కరెక్ట్గా ఏడింటికి స్టార్ట్ చేశాను, ఇది కరెక్ట్గా పదిన్నర వరకు దీన్ని ఇట్లా మరుగుతూనే ఉండాలన్నమాట. దీన్ని అలా తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగు అనేది అంటకూడదు, మాడకూడదు నూనె అనేది. ఓకేనండి, మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా కాల్ చేయండి. అలాగే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ అనేది మాకు చాలా అవసరం. లైక్ మళ్ళీ తప్పకుండా ఇవ్వండి. వెయ్యి లైక్లు అనేది వేస్తేనే చెప్తానండి. వివరంగా కావాలంటే తప్పకుండా చెప్తాను. వెయ్యి లైకులు వస్తేనే చెప్తాను, లేకపోతే చెప్పను. ఓకేనండి, బాయ్ అండి.